అదుపు పొదుపు లేని ఆనందం కావాలి.
ఒక్క నిమిషం, వన్ మినిట్.
ఓకే, thank you. మీరు పెట్టండి, కాల్ చేయండి, ఇబ్బంది లేదు, నేను మాట్లాడతాను. ఏమంటే అటు తీకండి, మీరు డీలర్స్ వద్దు, మీరు ఓన్లీ దీని వరకే.
వారు ఉత్పత్తి చేస్తున్న number one quality product it's micro kit, Nutri kit. So మీకు ఈ ప్రోడక్ట్
ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి మన ఆల్ ఓవర్ ఇండియాలోనే ఫస్ట్ టైం అండి. ట్వెల్వ్ ఇన్ వన్ అనేసి మనకు మొక్కకు కావాల్సినటువంటి అన్ని న్యూట్రియంట్స్ కూడా మన ఈ ప్రోడక్ట్లో ఉంటాయి. అయితే చాలా కంపెనీల వరకు ఈ కిట్ ఉన్నది, కానీ అందులో సిక్స్ ఐటమ్స్ మాత్రమే ఉంటుంది. బట్ స్పెషల్గా రైతుల మేలు, నేల మేలు కోరి మా హన్విక organic innovations private limited company M D గారు అయినటువంటి నాగేశ్వరరావు గారు కొత్త తరహాగా రైతుకు మేలు జరిగే విధంగా ఈ న్యూట్రీ కిట్ అనే ప్రోడక్ట్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్టు నేలకి, రైతుకి చాలా మేలు చేస్తుందండి. Thank you.